అందరికీ నమస్కారం అండి. Welcome to the Lucky Miracles of Numerology. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే స్టాక్ మార్కెట్. స్టాక్ మార్కెట్లో ఉన్నారంటే మీ మొబైల్ నెంబర్లో ఉండవలసిన పేర్స్ ఏంటని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్పేస్తానండి. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, దానికి ఇది అడ్వాన్స్ అనుకోండి, అదొకటి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన లక్కీ మిరాకిల్స్ న్యూమరాలజీ సర్వీస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా నేను consultancy fee ninety five rupees తీసుకుంటానండి. లైఫ్ టైం గ్రాఫ్కు నేను తీసుకునేది టూ ఫోర్ డబల్ నైన్, వెహికల్ నెంబర్కి త్రిబుల్ నైన్ సజెషన్కు, అకౌంట్ నెంబర్ సిమ్ కార్డ్ కానీ త్రీ టూ డబల్ నైన్ తీసుకుంటున్నాను. నేమ్ కరెక్షన్కు one four double nine, baby నేమ్స్కి అంటే చిన్నపిల్లలు అప్ టు పదో తరగతి లోపల ఉండే పిల్లలకు పిల్లలకు పేర్లు పెట్టాలంటే two four double nine. Lucky business names అంటే మీరు మీ బిజినెస్ ఏదైనా కొత్తగా స్టార్ట్ చేస్తున్నారంటే దానికి నేను నేమ్స్ ఇస్తానండి, దానికి నేను తీసుకునేది టూ ఫోర్ డబల్ నైన్. నేను ఏదున్నా ఓపెన్గా డిస్ప్లే చేసేసాను, ఇది ఒక్కసారి చూసుకోండి మీరు, అదొకటి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు ఒక మంచి పవర్ఫుల్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నానండి. అదేంటి అంటే స్టాక్ మార్కెట్లో మీరు ఎలా సక్సెస్ కాగలరు అనే దాని గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. స్టాక్ మార్కెట్లో విజయం సాధించడానికి నిజంగా న్యూమరాలజీలో కొన్ని ప్రత్యేకమైన పేర్స్ ఉన్నాయండి. అవి మీ జీవితంలో ఉంటే మీ మార్కెట్లో అద్భుతంగా రాణించగలరు అనమాట. ఈ వీడియోలో అదే క్లియర్గా నేను చెప్పబోతున్నాను. ముందుగా ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. మీ మీరు తప్పకుండా మీ బర్త్ చార్ట్ ఉంటుంది, అంటే మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్డే కానీ, డెస్టినీ నెంబర్ కానీ, దాంట్లో ఉండే మంత్ కోడ్ కానీ ఇలా ఉంటాయి బర్త్ చార్ట్. ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ యొక్క బర్త్ చార్టులో నేను చెప్పబోయే నెంబర్స్ కానీ ఉన్నాయి అంటే నిజంగా మీకు స్టాక్ మార్కెట్లో మీరు అద్భుతాలు అద్భుతంగా ఫలితం చూడగలరండి. ఒకవేళ ఆ నెంబర్లు మీ బర్త్ చార్ట్లో లేకపోయినా కానీ నేను గ్యారంటీగా చెప్పగలను. ఈరోజు నేను చెప్పబోయే నెంబర్ను అంటే ఈరోజు నేను చెప్పబోయే పేర్స్ నేను ఇంతకు ముందు చాలామందికి చెప్పానండి. ఆ నెంబర్ వలన వాళ్ళు స్టాక్ మార్కెట్లో చాలా మంచి ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేశారు, అదేవిధంగా ప్రాఫిట్స్ని బాగా సంపాదించారనమాట. అయితే అసలు విషయం ఏంటి అంటే స్టాక్ మార్కెట్ అంటే ఏంటి అంటే ముందుగా ఒకటి గుర్తుపెట్టుకోండి. స్టాక్ మార్కెట్ అంటే అప్స్ అండ్ డౌన్స్, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అంటే ఎప్పుడు ఎంట్రీ తీసుకోవాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి, ఎప్పుడు షేర్స్ కొనాలి, ఎప్పుడు అమ్మాలి, ఎప్పుడు ఆప్షన్స్లోకి వెళ్ళాలి, ఈ టైమింగ్ మీకు క్లియర్గా కానీ అర్థమైతే అప్పుడు అసలు మ్యాజిక్ అనేది మొదలవుతుందన్నమాట. అంటే రైట్ టైంలో రైట్ డెసిషన్స్ అనేది మీకు సక్సెస్ వైపు అనేది తీసుకుపోతుందన్నమాట. అయితే ఈ డెసిషన్స్ అనేటి ఎప్పుడు పనిచేస్తాయి, ఈ డెసిషన్స్ యొక్క పవర్ అనేది ఎవరు ఇస్తారు అంటే అప్పుడు వస్తాడు అసలు సిసలైన హీరో. ఎవరు అంటే నెంబర్ ఫైవ్. నెంబర్ ఫైవ్ అంటే ఎవరు? ఇక్కడ నేను ముందుగా ఇది చెప్తున్నాను చూడండి.
ఏ సంఖ్య అధిపతి, ఏ సంఖ్య ఏ ఏ గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తారంటే ఒకటంటే సూర్యుడు, రెండంటే చంద్రుడు, మూడంటే గురువు, నాలుగు అంటే రాహు, ఐదవ సంఖ్య యొక్క అధిపతి బుధుడు, ఆరో సంఖ్య యొక్క అధిపతి శుక్రుడు, ఏడంటే కేతు, ఎనిమిది అంటే శని, తొమ్మిది అంటే కుజుడు. అర్థమవుతుందండి? అంటే ఇది ఎవరి నెంబరు అంటే బుధుడు యొక్క నెంబరు. బుధుడి నెంబర్. బుధుడు అంటే ఏమిటి అంటే నాలెడ్జ్, మీకు ఆలోచన శక్తిని, లాజిక్ అండ్ అనాలిసిస్ను ఇస్తాడనమాట. కానీ ఒక చిన్న ట్విస్ట్ ఉందండి. ఈ నాలెడ్జ్ అనేది ఒంటరిగా అనేది రాదు. దానికి ఎవరి మీద డిపెండ్ అవుతాడంటే తల్లిదండ్రుల బ్లెస్సింగ్స్ అనేటివి ఉండాలి. అయితే ఆ తల్లిదండ్రులు ఎవరు, బుధుడి యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి. బోర్డు పైన చూడండి, ఒకటి రెండు, ఒకటంటే సూర్యుడు, రెండంటే చంద్రుడు. సూర్యుడిని తండ్రిగా తీసుకోవాలి, రెండును తల్లిగా తీసుకోవాలి, అంటే చంద్రుణ్ణి. ఇప్పుడు అర్థమైపోయిందా? బోర్డు మీద చూడండి, ఐదంటే అంటే బుధుడు, ఒకటి అంటే చంద్ర సూర్యుడు, రెండు అంటే చంద్రుడు. ఈ రెండు యొక్క కలయిక అంటే సూర్యుడు అంటే రాజు, చంద్రుడు అంటే రాణి. రాజు రాణి కలిస్తే వాళ్ళకి పుట్టబోయే సంతానమే ఐదు. అంటే ఐదును మనం ఏమంటాం? కుమారుడు. ఏ కుమారుడు? రాజకుమారుడు, రాజకుమారుడు అనమాట. అంటే బుధుడు. బుధుడు అంటే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం అనేది ఉంటే ఈ నెంబర్ ఐదు అనేది పూర్తి తెలివిని ఉపయోగించగలుగుతుంది అనమాట. అందుకే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే వాళ్ళ బర్త్ చార్ట్లో నెంబర్ ఐదు ఉన్నా నెంబర్ ఆరు కానీ ఉంటే ఖచ్చితంగా స్టాక్ మార్కెట్లో వాళ్ళు చాలా బాగా రాణిస్తారండి. మీ బర్త్ నెంబర్లో కానీ డెస్టినీ నెంబర్లో కానీ ఐదు లేదా ఆరు అయినా సరే స్టాక్ మార్కెట్లో మీకు మంచి సపోర్ట్ ఉంటుందన్నమాట. ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి, మీ మొబైల్ నెంబర్లు కూడా చాలా బాగా పనిచేస్తాయి. మీ మొబైల్ నెంబర్లో ఒకవేళ ఐదు కానీ ఉంటే మార్కెట్లో ఒక లెవెల్ వరకు రిజల్ట్ ఇస్తుంది అనమాట. కానీ బెస్ట్ రిజల్ట్ రావాలి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫైవ్ అనేది ఉండాలి మీ మొబైల్ నెంబర్లో. ఒకవేళ ఫైవ్ అంటే ఏంటి అంటే చూడండి, ఫైవ్ డబల్ ఫైవ్ ఉన్నట్టు. ఒకవేళ ఫైవ్ ఉందనుకోండి, ఓకే, డబల్ ఫైవ్ కానీ ఉందనుకోండి డబుల్ బుద్ధి కలిగి ఉంటాడు అనమాట. మంచిగా అనాలిసిస్ చేసే పవర్ ఉంటుంది, డెసిషన్ మేకే మేకింగ్ అనేది కెపాసిటీ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. అప్పుడు మీ నిర్ణయాలు ఎంత కరెక్ట్గా ఉంటాయో మీరే ఊహించుకోండి.
మొబైల్ నెంబర్ మధ్యలో అయినా సరే చివరిలో అయినా సరే డబల్ ఫైవ్ ఉండడం అనేది చాలా మంచిదన్నమాట. ప్రత్యేకంగా చెప్తున్నానండి, మొబైల్ నెంబర్ లాస్ట్లో యాభై ఐదు కానీ ఉంటే మాత్రం స్టాక్ మార్కెట్లో అది మీకు హెల్ప్ చేస్తుంది అనమాట. నేను గ్యారంటీగా చెప్పగలను అనమాట. కానీ ఒక్క జాగ్రత్త మాత్రం తీసుకోండి, లాస్ట్ నాలుగు డిజిట్స్ అంటే మీ డ్రైవర్ నెంబర్ కానీ కండక్టర్ నెంబర్ కానీ చూసి ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అర్థమవుతుందా? ఇంకో డబల్ ఫైవ్ కానీ ఉందనుకోండి, మీ యొక్క మెంటల్ ఎబిలిటీ అనేది ఎలా పనిచేస్తుంది అంటే ఎప్పుడు ఎంట్రీ తీసుకోవాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి, ఎప్పుడు ఇవి ఐపీఓస్ ఉంటాయి కదా, ఐపీఓ ఎప్పుడు కొనాలి, ఎప్పుడు ఆప్షన్ ట్రేడింగ్ చేయాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఒక బోనస్ అలాగా చెప్తానండి, షేర్ మార్కెట్ చేసేవాళ్ళు ఎవరితో ఎక్కువ తిరగాలి? ఇప్పుడు నేను చదువుకునే వాళ్ళతో తిరిగితే చదువే వస్తుంది. బిజినెస్ మ్యాన్తో తిరిగారనుకోండి, వ్యాపారం చేసే మనసుతో, వ్యాపారం అట్లాంటి మైండ్ సెట్తో అట్లా అట్లాంటి మైండ్ సెట్తోనే తిరగాలి, అట్లాంటి వ్యక్తులతోనే తిరగాలి. అప్పుడు నీకు బిజినెస్ చేసే ఆలోచనలు వస్తాయి. స్టాక్ మార్కెట్లో కూడా ఏంటంటే మీరు ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ వ్యక్తులతో కానీ పరిచయాలు ఉండి అలాంటి వ్యక్తులతో కానీ మాట్లాడడం కానీ అలాంటి వ్యక్తులతో కానీ కలిసి నడిస్తే మాత్రం మీకు వచ్చే ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. ప్రాఫిట్స్ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. అర్థమవుతుందా? మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం అనేది తప్పనిసరిగా తీసుకోండి స్టాక్ మార్కెట్లో కానీ ఉంటే, అది మీ జీవితంలో పెద్ద ప్లస్ పాయింట్ అనమాట. ఇప్పుడు అసలు మ్యాజిక్ నెంబర్ దగ్గరికి వస్తామండి. ముందుగా ఒకటో నెంబర్ ఒకటి. ఒకటి అంటే ఎవరు? Number one. Number one అంటే ఎవరు? సూర్యుడు. సూర్యుడు నీకు ఏమి ఇవ్వగలడు? లీడర్షిప్ని ఇవ్వగలడు. ఏ టైంలో ఎలాంటి డెసిషన్స్ పవర్ అనేది ఇస్తాడనమాట సూర్యుడు. అర్థమవుతుందా? తర్వాత నెంబర్ టూ. నెంబర్ టూ అంటే ఎవరు? చంద్రుడు, అంటే రాణి. ఈ రెండు ఈ చంద్రుడు ఎక్కడ ఎట్లుంటాడు? లిక్విడ్ మనీ ఉంటుంది, క్యాష్ ఫ్లో అనేది విపరీతంగా ఉంటుంది. అప్పుడు ఈ రెండు కలిసినప్పుడు ఏమవుతుంది? మనీ పేరు వస్తుంది. మనీ అంటే మనీ స్టేబుల్గా ఉంటుంది. అదేవిధంగా స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది. మొబైల్ నెంబర్లో పన్నెండు ఉండే వాళ్ళకు చూడండి, మనీ అనేది స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు నెంబర్ తొమ్మిది గురించి చెప్తా. తొమ్మిది అంటే ఎవరంటే సేనాధిపతి కుజుడు. కుజుడు కుజుడు నెంబర్ తొమ్మిది యొక్క సంఖ్య అధిపతి ఎవరంటే కుజుడు. అంటే కుజుడు యొక్క నెంబర్ ఏం చెప్తుందంటే సేనాధిపతి లక్షణాలు ఉంటాయి, ధైర్యం కలిగి ఉంటాడు, ఎనర్జీ ఉంటుంది అనమాట. ధైర్యం ఉంటేనే కదండి స్టాక్ మార్కెట్లో పెద్ద ఎంట్రీలు తీసుకోగలుగుతారు. ఇంకొక ముఖ్యమైన నెంబర్ గురించి తెలుసుకోండి. ఫైనల్గా నాలుగు. నాలుగు అంటే రాహు.
ఇది మీ బుద్ధిని చాలా షార్ప్ను చేస్తుంది అనమాట. ఇవన్నీ కలిపితే వచ్చే మ్యాజికల్ కాంబినేషన్ ఏంటి అంటే ఇక్కడ ఒకటి, ఇది రెండు, ఇది తొమ్మిది, ఇది నాలుగు. అంటే ఎట్లా వస్తుంది ఇది? ఒకటి రెండు తొమ్మిది నాలుగు. ఇది ఈ నెంబర్లో ఏముంది అంటే పన్నెండు అంటే సేవింగ్స్, ఇరవై తొమ్మిది లేదా తొంభై రెండు అంటే మనీ మ్యాగ్నెట్స్, తొంభై నాలుగు లేదా నలభై తొమ్మిది అంటే ధైర్యం అనమాట. అర్థమవుతుందా? డబ్బు ఉంటుంది, డబ్బు సేవ్ అవుతుంది, ధైర్యం ఉంటుంది, భయం ఉండదు. అప్పుడు లాభం రాకుండా ఎలా ఉంటుంది మీరే చెప్పండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా అండి, నా దగ్గరకు వచ్చిన చాలామంది మొబైల్ నెంబర్లో one two nine four combination ఉండటంతో వాళ్ళు స్టాక్ మార్కెట్లో బాగా సంపాదిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఊహించుకోండి, మీరు మీ మొబైల్ నెంబర్లో వన్ టూ నైన్ ఫోర్ కానీ ఆర్ డబల్ ఫైవ్ కానీ ఉందనుకోండి, ఈ ఈ నెంబర్స్ ఉండి వాళ్ళు స్టాక్ మార్కెట్లో కానీ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా కలిసి వస్తుంది అనమాట. అర్థమవుతుందా? నేను ఏదైతే వీడియోలో చెప్పానో అవే నాకు కానీ ఫోన్ కాల్స్ వస్తే నేను అవే పేర్సే ఇవ్వాలి. ఇక్కడ ఒక వీడియో చెప్పి ఇంకొకటి రిజల్ట్ వేరే విధంగా ఇవ్వనండి మొబైల్ నెంబర్ పేర్స్. అర్థమవుతుందా? ఒక్క వన్ టూ నైన్ ఫోరే కాదు, ఒక ఫిఫ్టీ ఫైవే కాదు, థర్టీ సెవెన్ కూడా ఉంది. అంతెందుకండి, స్టాక్ మార్కెట్ మొత్తం చూడండి, దీని యొక్క నెంబర్ ఎంత ఉంటుందో తెలుసా? థర్టీ సెవెన్లో ఉంటుంది. నేను ఇందాక నుంచి షేర్ మార్కెట్ అనుకున్న స్టాక్ మార్కెట్ ఎందుకన్నానంటే థర్టీ సెవెన్లో ఉంటుంది నెంబర్ వన్. ఒకవేళ షేర్ మార్కెట్ అన్నారనుకోండి, షేర్ మార్కెట్ అంటే ఎంత వస్తుంది తెలుసా? ముప్పై నాలుగు వస్తుంది. ఏడు కేతు, ఒకటి సూర్యుడు. గుర్తుందా? టెక్నాలజీ అంటే ఏడు బాగా రన్ చేస్తాడనమాట, అది గుర్తుపెట్టుకోండి. కేవలం వన్ టూ నైన్ ఫోరే కాదు, డబల్ ఫైవే కాదు, ఫిఫ్టీ ఫైవే కాదు, థర్టీ సెవెనే కాదు, ఇంకా చాలా పేర్స్ ఉన్నాయి. అంటే నేను వన్ టూ నైన్ ఫోర్ గురించి ఫిఫ్టీ ఫైవ్ గురించే చెప్పాను, థర్టీ సెవెన్ అని కూడా చెప్తున్నాను. అట్లా చాలా పేర్స్ ఉన్నాయండి. ఒక్క వన్ నైన్ నైన్ ఒక పన్నెండు వందల తొంభై నాలుగు పేరే కాదు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అర్థమవుతుందా? జస్ట్ ఇది ఎగ్జాంపుల్ మాత్రమే నేను చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. ఫైనల్ నా సలహా ఏంటంటే లాస్ట్లో డబల్ ఫైవ్ పెట్టుకోండి. ఒకవేళ అది మిస్ అయిందనుకోండి, ఎక్కడైనా వన్ టూ నైన్ ఫోర్ పెట్టుకోండి, అది మిస్ అయిందనుకోండి, ఆ కాంబినేషన్ మీద థర్టీ సెవెన్ ఉండేటట్టు చూసుకోండి. ఇంకా పేర్స్ ఉన్నాయి. అర్థమవుతుందా? అయితే మీ బర్త్ చార్ట్ మీదనే ఆధారపడి ఉంటుంది అన్నమాట. కాబట్టి ఒకసారి మీ బర్త్ చార్ట్ అనాలిసిస్ తప్పకుండా ఒకసారి చేయించుకోండి. మీ మొబైల్ నెంబర్ ఒక రోజులో పనిచేయదు, కానీ ఒక రోజు మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది అనమాట. ఈ ఎనర్జీని ఉపయోగించుకోండి, జీవితంలో మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్తారనమాట. అర్థమవుతుందా? ఈ మధ్య కాలంలో నాకు వచ్చి చాలామంది వచ్చిన వాళ్ళు ఎట్లా చెప్తున్నారంటే, యూట్యూబ్లో విపరీతంగా వీడియోలు చూసింటారు వీళ్ళు. యూట్యూబ్లో విపరీతంగా వీడియోలు చూసేసి వీళ్ళు ఒక న్యూమరాలజీ గ్రంథాన్ని రెడీ చేసింటారు. వీళ్ళంతకు వీళ్ళు అంటే వచ్చే క్లయింట్స్ గురించి నేను చెప్తున్నా. సార్ నాకు ఆ పేరు ఉండాలి, ఈ పేరు ఉండాలి, ఈ పేరు ఉండాలి అని చెప్తున్నారు. అయ్యా నేను ఒకటి చెప్తున్నాను చూడండి, నేను మొబైల్ నెంబర్కు తీసుకునేది త్రీ టూ డబల్ నైనే, రీఛార్జ్ అనేది మీరే చేసుకోవాలి అంతే తప్పిస్తే త్రీ టూ డబల్ నైన్లోనే మీకు తొమ్మిది పేర్స్ కరెక్ట్గా ఇస్తున్నా, నైన్ పేర్స్ కరెక్ట్గా ఇస్తున్నా. చాలా కష్టం అండి ఇంత తక్కువ అమౌంట్ పెట్టి మీకు నైన్ పేర్స్ ఇస్తుంటే మీరు సపరేట్గా వచ్చి సార్ నాకు ఆ పేరు ఉండాలి ఈ పేరు ఉండాలంటే మీకు అంత ఐడియా ఉంటే మీరే తీసుకోండి, వీడియోలు చేస్తున్నాను కదా మీరే చూసి తీసుకోండి. మీకు మీకు సర్వీస్ చేయడానికి వచ్చే చాలా మంచి సబ్జెక్ట్ అండి ఇది, మీకు తెలియదు. దేశం మొత్తం ఫాలో అయ్యే రూల్ పెయిడ్స్ కాన్సెప్ట్. పెయిడ్స్ కాన్సెప్ట్ను ఫెయిల్యూర్ కాన్సెప్ట్ అని ఎవ్వరు ఇప్పుడు దాకా చెప్పాల. పెయిడ్స్ కాన్సెప్ట్లో రకాలు వచ్చింటాయి, అర్థం అర్థమైందా? బెల్లంతో వండింది పాయసమే, చక్కెరతో వండింది పాయసమే, వాటి రంగులు వేరైనా రుచి ఒకటే అన్నట్టు పెయిడ్స్ కాన్సెప్ట్లో రకాలు వచ్చి ఉండొచ్చు, కానీ పెయిడ్స్ కాన్సెప్ట్ ఫెయిల్యూర్ కాన్సెప్ట్ అని ఎవ్వరూ చెప్పరండి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇది చాలా తక్కువ అమౌంట్ పెట్టాను, అట్లని చెప్పేసి తక్కువ అమౌంట్ ఇస్తున్నాడు కదా అని చెప్పేసి రేట్లు పదివేలు పదహైదు వేలు పెట్టిన వాళ్ళు మంచి నెంబర్లు ఇస్తారని ఏమీ లేదండి. ఎవరైనా ఈ ఈ కాన్సెప్ట్ ఫాలో కావాల్సిందే మొబైల్ నెంబర్లో పెయిడ్స్. అర్థమవుతుందా? నేను ఎవరిని ఉద్దేశించి ఏమీ అనట్లేదండి, ఓకేనా? పెయిడ్స్ కాన్సెప్ట్ అనేది పవర్ఫుల్ కాన్సెప్ట్, ఖచ్చితంగా ఇది పని చేసి తీరుతుంది అనమాట. ఒక్క మన తెలుగు స్టేట్స్లోనే దీన్ని ఇంకా డైజెస్ట్ చేసుకోలేకపోతుంది, తీసుకోలేకపోతున్నారు అంతే. ఓకేనండి, thank you అండి, thank you so much ఇంతసేపు ఓపిక్గా విన్నందుకు. అదొకటి. మీకు ఎవరికైనా నేమ్ కావాలన్నా, అదే నేమ్ కరెక్షన్ కావాలన్నా, మొబైల్ నెంబర్లు కావాలన్నా, చిన్నపిల్లలకి పేర్లు పెట్టాలన్నా, లైఫ్ టైం గ్రాఫ్స్ కావాలన్నా పైన కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. చాలా thank you అండి, thank you so much ఇంతసేపు విన్నందుకు.